ఇక పదకొండవ అధ్యాయం సుశీలామందర వృత్తాంతం పురాణ శ్రవణ ఫలం. రాజోత్తమ, తిరిగి చెబుతున్నాను విను. కార్తీక మాసంలో అవిసె పువ్వులతో శ్రీహరిని పూజించిన వాని పాపాలు నశిస్తాయి. చాంద్రాయణ వ్రతఫలం పొందుతాడు. కార్తీక మాసంలో గరికతోనూ కుశలతోనూ హరిని పూజించేవాడు పాప విముక్తుడై వైకుంఠాన్ని చేరతాడు. కార్తీక మాసంలో చిత్ర రంగులతో కూడిన వస్త్రాలను హరికి సమర్పించినవాడున్నాడే తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానం ఆచరించి హరి సన్నిధిలో దీపమాలలు ఉంచేటువంటి వాడు, పురాణాన్ని చెప్పేటువంటి వాడు, పురాణాన్ని వినేటువంటి వాడు కూడా వాని యొక్క పాపాలన్నీ నశించిపోయి పరమపదాన్ని పొందుతారు. ఈ విషయమై పూర్వం ఒక కథ ఉంది. అది విన్నంత మాత్రాన్నే పాపాలు పోతాయి, ఆయురారోగ్యాలను ఇస్తాయి. బహు ఆశ్చర్యకరంగా ఉంటుంది. దాన్ని చెబుతా విను. కళింగ దేశంలో మందరుడు అనే ఒక బ్రాహ్మణుడున్నాడు. అతడు స్నాన సంధ్యావందనాలను విడిచిపెట్టి ఇతరులకు కూలి చేస్తూ ఉన్నాడు. అతనికి మంచి గుణాలు కలిగినటువంటి సుశీల అనే పేరు గల ఒక భార్య ఉంది. ఆమె ఎంతో పతివ్రత, సమస్త సాముద్రిక లక్షణాలతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉన్నది. ఓ రాజా, ఆ సుశీల తన భర్త ఎంత దుర్మార్గుడైనా అతని మీద ద్వేషం ఉంచక సేవిస్తూ ఉంది. ఆ తర్వాత వాడు వేరైన జీవనోపాయం ఏమీ తెలియక కూలి జీవనం చాలా కష్టమని తలంచి ఒక కత్తిని ధరించి అడవిలో మార్గాన్ని కనిపెట్టుకుని ఉండి దారిలో అడ్డం వచ్చిన వారిని కొట్టి వారి ధనాలను అపహరిస్తూ కొంతకాలం గడిపాడు. అలా ఈ దొంగతనాన్ని వల్ల సంపాదించిన వస్తువులను ఇతర దేశాలకు పోయి అమ్ముకుని ఆ ధనంతో కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడున్నాడే ఈ చౌర్యం కోసం మార్గాన్ని కనిపెట్టి ఉండి మార్గంలో వచ్చేటువంటి ఒక బ్రాహ్మణుని పట్టుకుని మర్రి చెట్టు కట్టి అతని సొమ్మంతా హరించాడు. ఇంతలోనే క్రూరమైన కిరాతకుడు ఒకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనాన్నంతా తాను హరించాడు. ఆ తర్వాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుష్య గ్రంథాన్ని ఆఘ్రాణించి వచ్చి వానిని కొట్టింది. కిరాతకుడు కూడా కత్తితో పులిని కొట్టాడు. ఇలా ఇద్దరు పరస్పర ప్రహారాల చేత ఒక్కమారే చనిపోయారు. ఈ విధంగా ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతకుడు నలుగురు ఒకచోట మృతి పొంది యమలోకానికి పోయి కాలసూత్ర నరకంలో యాతనపడ్డారు. యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమేధ్యంతోనూ కూడుకున్నటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుతున్న రక్తంలో పడవేశారు.
జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మాలను చేస్తూ ఆచారవంతురాలై హరిభక్తియుతమై సజ్జన సహవాసాన్ని చేస్తూ నిరంతరం భర్తను ధ్యానిస్తూ ఉంది. ఓ రాజా, ఇలా ఉండగా దైవవశం చేత ఒక యతీశ్వరుడు హరినామ స్మరణ చేస్తూ నాట్యం చేస్తూ పులకాంకిత శరీరుడై హరినామామృతాన్ని పానం చేస్తూ సమస్త వస్తువులందు హరిని దర్శిస్తూ ఆనంద భాష్పయుతుడై ఆమె ఇంటికి వచ్చాడు. ఆమె కూడా ఆ యతిని చూచింది. భిక్షమిచ్చి, అయ్యా యతి పొంగవా, మీరు మా ఇంటికి రావటం చేత నేను తరించానయ్యా. మీ వంటి వారి దర్శనం ఉన్నదే అది చాలా దుర్లభం. మా ఇంటి వద్ద నా భర్త లేడు, నేను ఒక్కదానిని పతి ధ్యానం చేస్తూ ఉన్నదాన్ని. ఆమె ఇలా చెప్పగానే విని యతీశ్వరుడు ప్రియభాషిణి శ్యామయు అయినటువంటి ఆమెతో, ఓ అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వదినం. ఈ రోజున సాయంకాలం హరిసన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనం జరపాలనిపిస్తోంది. ఆ పురాణానికి కాస్త దీపం కావాలి, నూనె తెస్తాను, కాబట్టి నీవు ఒత్తిని చేసి ఇవ్వు అని అడిగాడు. శ్యామ అంటే యవ్వనవతి అని అర్థం. యతీశ్వరుడు ఈ విధంగా చెప్పగా చిన్నది విని సంతోషంతో గోమయం తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికివేసి అందులో ఐదు రంగులతో ముగ్గులను పెట్టి ఆ పిమ్మట దూదిని పరిశుద్ధం చేసి ఆ దూది చేత రెండు ఒత్తులను చేసి నూనెతో యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి నమస్కరించింది. ఆ చిన్నది దీపపాత్రను ఒత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపాన్ని వెలిగించాడు. ఆ యతీశ్వరుడు కూడా ఆ దీపం ముందు హరిని పూజించి మనశ్శుద్ధి కోసం పురాణ పఠనం ఆరంభించాడు. ఆమె కూడా ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణానికి రండి అని చాలామందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణాన్ని విన్నది. ఆ తర్వాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయాడు. కొంతకాలానికి హరిధ్యానం చేత జ్ఞానాన్ని సంపాదించుకుని ఆమె మృతి చెందింది. అంతలో శంఖచక్రాంకితులు, చతుర్బాహులు, పద్మాక్షులు, పీతాంబరధారులైన విష్ణుదూతలు దేవతల తోటలో ఉన్న పుష్పాలతోనూ ముత్యాలతోనూ పగడాలతోనూ రచించిన మాలికలతో, వస్త్రాలతో, ఆభరణాలతో అలంకరించబడిన విమానాన్ని తీసుకుని అక్కడికి సూర్యుని వలె ప్రకాశించడి ఆ విమానంలో ఆమెను ఎక్కించుకుని జయ జయధ్వానాలతో కరతాళధ్వనులు చేస్తూ చాలామంది వెంటరాగా వైకుంఠ లోకానికి చేరాడు. ఆమె వైకుంఠానికి పోతూ మార్గమధ్యంలో ఆగింది. అక్కడ నరకాన్ని చూచింది. అక్కడ తన పతి నరకంలో ఉండటం చూచి ఆశ్చర్యపడింది విష్ణుదూతలతో, ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రం ఉండండి. ఈ నరక కోపంలో నా భర్త ముగ్గురితో పడి ఉండటానికి కారణం ఏమిటి? ఈ విషయాన్ని నాకు చెప్పండి అనగానే వాళ్ళు, వీడు నీ భర్త, కూలి పని చేసి దొంగతనాన్ని చేసి పరధనాపహరణం చేశాడు. వేదోక్తమైన ఆచారాన్ని వదిలిపెట్టి దుర్మార్గంలో చేరాడు. అందువల్ల వీడు నరకమందున్నాడు. ఇకపోతే ఈ రెండో బ్రాహ్మణుడున్నాడే, మిత్రద్రోహి మహాపాతకుడు. ఇతడు బాల్యం నుంచి మిత్రుడై ఉన్నటువంటి వారిని ఒకరిని చంపి వాని ధనాన్ని అపహరించి ఇతర దేశానికి పోతూ ఉన్నంతలో నీ భర్త చేత హతుడయ్యాడు. అలాంటి పాపాత్ముడు గనకనే ఇతడు నరకంలో పడి ఉన్నాడు. ఇక ఈ మూడోవాడు, వీడు మహాకిరాతకుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ కూడా చంపాడు. అంచేత వీడు నరకంలో ఉన్నాడు. ఇక ఈ నాలుగోవాడు పులి కిరాతకులు పరస్పర ఘాతాలచే మృతి పొందారు. ఈ పులి పూర్వంలో ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ చేయక నూనెతో చేసిన వంటకాలను భుజించాడు. అంచేత వీడు నరకమందున్నాడు. ఈ విధంగా ఈ నలుగురు నరకంలో నరకయాతన పడుతున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడాలి, నూనె వాడకూడదు. విష్ణుదూతలు ఈ విధంగా చెప్పగా విని, అయ్యలారా, ఏ పుణ్యం చేత వీరు నరకం నుంచి విముక్తులవుతారో మాకు తెలియజేయండి అని అడిగింది. ఆ మాటలు విని దూతలు, అమ్మా, కార్తీక మాసంలో నీ చేత చేయబడిన పుణ్యంలో పురాణ శ్రవణ ఫలాన్ని నీ భర్తకిస్తావేమిటి? దానితో వాడు ముక్తుడవుతాడు. ఆ పురాణ శ్రవణార్థమై దీపానికి నువ్వు సమర్పించిన ఆ ఒత్తి పుణ్యాన్ని ఈ కిరాత వ్యాఘ్రాలకు సమానంగా ఇవ్వు. దానివల్ల వారు విముక్తులవుతారు. పురాణ శ్రవణార్థమై నీవు పతిగృహానికి పోయి ప్రజలను పిలిచినటువంటి పుణ్యం ఉందే ఈ కృతఘ్నుడికి ఇవ్వు. దానితో వాడు ముక్తుడవుతాడు. ఇలా ఆయా పుణ్యదానాల చేత వారు వారు అందరూ కూడా ముక్తులవుతారు. విష్ణుదూతలు ఈ విధంగా చెప్పగానే వారి మాటలు విని ఆశ్చర్యపోయింది. బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యాలను వారి వారికి వారు చెప్పినట్టుగా ఇచ్చింది. దానిచేత వారు నరకం నుంచి విడుదలై దివ్య విమానాలను ఎక్కి ఆ స్త్రీని కొనియాడుతూ మహాజ్ఞానులు పొందెడి ముక్తి పదాన్ని గూర్చి వాళ్ళు అటువైపుగా వెళ్ళారు. కాబట్టి కార్తీక మాసంలో పురాణ శ్రవణాన్ని చేసేవాడు హరిలోకాన్ని పొందుతాడు. ఈ చరిత్రను వినగోరేటువంటి వారు మనోవాక్కాయాల చేత సంపాదింపబడిన పాపాన్ని నశింపజేసుకుని మోక్షాన్ని పొందుతారయా. ఇది పదకొండవ అధ్యాయం పరిసమాప్తం.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి. మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.